శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా మిథున రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది, ఏ రంగాల వాళ్ళకి బాగుంటుంది, ఏ రంగాల వాళ్ళకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు గోచరిస్తున్నాయి, ఏ రంగాల వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుతారు, ఏ రకమైన నిర్ణయాలు తీసుకుంటే కొన్ని ఇబ్బందులు తలెత్తుతాయి, ఇటువంటి అనేక అనేక విషయాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే ఇంట్లోనే ఉంటూ సులభంగా సులువుగా చేసుకోగలిగినటువంటి పరిహారాలను గురించి కూడా ఈ మాసంలో మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక మిథున రాశి అంటే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మిథున రాశి జాతకుల కింద పరిగణిస్తాం. వ్యయస్థానంలో వృషభ రాశిలో రవి, బుధ, గురు, శుక్రులు సంచరిస్తున్నారు. దశమ స్థానంలో కుజరాహువులు, భాగ్యస్థానంలో కుంభంలో శని, చతుర్థ స్థానంలో కేతువు సంచరించడం అనేటువంటిది ఈ మాసం మిథున రాశి వాళ్ళకి ఒక రకంగా పరీక్షాకాలం అని చెప్పవచ్చు. కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అన్ని రంగాల వాళ్ళకి గోచరిస్తున్నాయి. వాళ్ళలో కొద్ది మందికి మాత్రం తీవ్రమైన వ్యతిరేక ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇకపోతే ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇటువంటి ఇబ్బందుల నుంచి చాలా సులువుగా తప్పించుకోవచ్చు అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట మిథున రాశి వాళ్ళు ప్రయత్నపూర్వకంగా మీ యొక్క మానసిక శక్తిని పెంపొందింప చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకోండి. ఏదైనా సరే తప్పు జరిగేటట్లయితే ఆ తప్పులకి ఎదుటి వాళ్ళని బాధ్యుల్ని చేయకుండా ఆ తప్పులకి స్వయంగా మనమే బాధ్యత వహించేటట్లయితే సమస్య చిన్నదవుతుంది. అలా కాకుండా ఒక వ్యవస్థలో అంటే ఒక వ్యాపారంలో కానీ, ఒక ఉద్యోగం చేసేటువంటి వర్క్ ప్లేస్లో కానీ, ఒక స్థానంలో కానీ ఒక తప్పు జరిగితే దానికి వాళ్ళని వీళ్ళని బాధ్యుల్ని చేసి నిందించటం వల్ల మీకు రహస్య శత్రువుల బెడద పెరుగుతుంది. తద్వారా వాళ్ళు మీకు మంచి అనుకూలమైనటువంటి సమయంలో గట్టి దెబ్బ తీసేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. రహస్య శత్రుబాధ బాగా పొంచి ఉంది. అలాగే పితృవంశ మాతృవంశ వర్గీయుల రీత్యా భేదాభిప్రాయాలు ఏర్పడటం, అంటే తల్లిదండ్రుల రీత్యా కానీ, సహోదర వర్గం రీత్యా కానీ, సోదర సోదరీమణుల రీత్యా కానీ, మేనమామల రీత్యా కానీ పూర్తి స్థాయిలో భేదాభిప్రాయాలు ఏర్పడటం ఇలాంటివి జరుగుతాయి. కానీ సహజంగానే మంచి వాక్చాతుర్యం, వాక్ పటిమ ఉన్నటువంటి మీకు, అలాగే సహజ సిద్ధంగానే ఎటువంటి గొడవనైనా సరే చాలా సింపుల్గా పరిష్కరించేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి మీరు ఒకానొక సమయంలో బ్యాలెన్స్ తప్పటం అనేటువంటిది జరుగుతుంది. ఆ తప్పినప్పుడు మాత్రం ఆ గొడవలన్నీ కూడా చిలికి చిలికి గాలివాన అయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కనుక వీలైనంత వరకు వాగ్వివాదాల జోలికి పోవద్దు, వాదోపవాదాలు చేయవద్దు.
తప్పులకి ఎదుటి వాళ్ళని బాధ్యుల్ని చేయవద్దు. ఇటువంటివి చేసేటట్లయితే పూర్తి స్థాయి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు మీకు ఏర్పడతాయి. వాటి నుంచి తప్పించుకోవటానికి ఒక పొరపాటుకి నాదే బాధ్యత, దీనికి ఈ పొరపాటు జరిగిన దానికి, ఈ వ్యవస్థలో ఈ వ్యాపారంలో జరిగినటువంటి ఈ పొరపాటుకి నేనే బాధ్యత వహిస్తున్నాను, కాబట్టి మీరెవరు కొట్టుకోవాల్సిన అవసరం లేదు, దీన్ని సరిచేసేటువంటి పరిస్థితి నాకుందని ధైర్యంగా చెప్పండి. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. ఇకపోతే భాగస్వామ్య వ్యాపారాల్లో మంచి లాభం వస్తుంది. ఆ వచ్చిన లాభాలను పంచుకోవడంలో ఈ వ్యాపార భాగస్వాములతో భేదాభిప్రాయాలు రాకుండా ప్రతి విషయాన్ని లీగలైజ్ చేసుకోండి. పెన్ను పేపర్ పెట్టి రాసుకోండి, అగ్రిమెంట్స్ చేసుకోండి. నోటి మాట మీద కాకుండా నోటు మాట మీద ఉండేటట్లుగా ప్రయత్నం చేయండి. ఇక ఎవరికి కూడా అప్పుగా ధనాన్ని ఇవ్వవద్దు. ఇచ్చేటట్లయితే తగాదాలు వస్తాయి, అలాగే గొడవలు వస్తాయి. ఆ డబ్బు తిరిగి రావటం అనేది దాదాపుగా అసంభవం అవుతుంది. అందని ద్రాక్ష పనులు పుల్లన అంటే మనకి చాలా అవకాశాలు చాలా అవకాశాలని అందిపుచ్చుకోవాలని విస్తృతంగా ప్రయత్నం చేస్తారు. కొన్ని సందర్భాల్లో విఫలమయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆశ చవక ఆకాశానికి నిచ్చెనలు వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక ఏమాత్రం అనుభవం లేనటువంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టే ఆలోచనలు మీకు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఇస్తారు. అలా ఇచ్చినప్పుడు దాంట్లో మీరు ఏమాత్రం ఆలోచించకుండా, ఊహించకుండా టక్కున పెట్టుబడులు పెట్టేటట్లయితే విపరీతమైనటువంటి నష్టాలను మూటగట్టుకుంటారు. ఉదాహరణ చెప్పాలంటే స్టాక్ మార్కెట్స్లో మీకు అనుభవం లేదనుకుందాం. మీకు ఎవరో ఒక ఫ్రెండ్ వచ్చి పెట్టమని, పెట్టుబడులు పెట్టమని చెప్తే దాదాపుగా ఆర్థికంగా చాలా నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. కనుక అటువంటి పెట్టుబడులు పెట్టవద్దు. అలాగే ఒక వ్యక్తి ఒక స్థలాన్నో ఒక ఇంటినో కొనమని చెప్పాడు అనుకోండి, మీ ఫ్రెండ్ కావచ్చు, మీకు తెలిసినటువంటి వాడు కావచ్చు, బంధువు కావచ్చు, చెప్పినప్పుడు అప్పు చేసి మరీ లోన్లు పెట్టి దందిన కాడికి అప్పులు చేసి ఆ స్థలాలు ఇళ్ళు కొనడం ఇటువంటివి చేయవద్దు. ఇటువంటివి చేసేటట్లయితే ఈ మాసం ఎంత మాత్రం కలిసి రాదు. ఆ వడ్డీలు కట్టలేక, అప్పులు తీర్చలేక అనవసరమైన గొడవలు, వాగ్వివాదాలు, కుటుంబంలో జీవిత భాగస్వామితో పొరపచ్చాలు ఏర్పడటం, కుటుంబ సభ్యుల మీద తీవ్రంగా విరుచుకుపడటం ఇటువంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. కనుక ఇటువంటి విషయాల్లో మాత్రం తొందరపడద్దు. ముఖ్యంగా ఈ మాసం డబ్బు విషయంలో మరిన్ని జాగ్రత్తలు పాటించండి. డబ్బు మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అయిపోతుంది. వెనక్కి తిరిగి చూసుకుంటే ఇంత డబ్బు ఖర్చు పెట్టానా అని బాధపడవలసినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అలాగే ఈ ఇన్ఫ్లేషన్ రీత్యా ఈ ఖర్చులు అనేటువంటివి దైనందిన కార్యక్రమాల్లో, దైనందిన జీవితంలో పెట్టేటువంటి ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిపోయి మీ అంచనాలన్నీ కూడా తల్లకిందులు అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఆర్థికపరమైన అంశాల్లో మీరు జాగ్రత్తగా ఉండండి. లేదా ఆ బాధ్యతలన్నీ మీ జీవిత భాగస్వామికో, కుటుంబంలో మంచి దశలు నడుస్తున్నటువంటి వ్యక్తికో అప్పగించండి. ముఖ్యంగా ఈ శని మహర్దశ, రాహు మహర్దశ, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇటువంటివి నడిచే వాళ్ళకి కాకుండా మంచి దశాంతర దశలు నడిచేటువంటి వాళ్ళకి అప్పగించేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ఈ మాసం వద్దనుకున్న భూవసతి ఏర్పడుతుంది. అంటే పొలాలు, స్థలాలు, ఇళ్ళు కొనుగోలు చేస్తారు. ఇవి కొనుగోలు చేసేటప్పుడు అధికంగా అప్పులు తీసుకోవద్దు. బ్యాంక్స్ ఇస్తున్నాయి కదా అని తీవ్రంగా అప్పులు చేసేటట్లయితే భవిష్యత్తులో తీర్చలేక బాధపడేసేటువంటి పరిస్థితి మీకు ఏర్పడుతుంది. ఈ మాసం అటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు.
ఏదైనా సరే కాలం కలిసి వచ్చేటప్పుడు తీసుకుంటే ఇబ్బంది లేదు, కాలం కలిసి రానప్పుడు తీసుకోవటం వల్ల కొన్ని ఇబ్బందులు తప్పవు. కనుక ఈ విషయాన్ని ప్రస్ఫుటంగా ప్రత్యేకంగా ఇప్పుడు మనం చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. మిథున రాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే మీరు కోరుకున్నటువంటి ర్యాంకులు కానీ, సీట్లు కానీ, యూనివర్సిటీస్లో కానీ, కాలేజెస్లో కానీ, సెకండ్ కౌన్సిలింగ్లో కానీ, సెకండ్ అటెంప్ట్లో కానీ వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. మరిన్ని శుభ ఫలితాల కోసం విద్యార్థులందరూ హయగ్రీవ స్తోత్రాన్ని పఠించండి, లేదా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. లేదా మీకు కనుక మీకు నోటికి రాకపోయేటట్లయితే కాస్త ఫోన్లో పెట్టుకుని ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన వెంటనే వినటం అలవాటు చేసుకోండి. మంచి విద్యాభివృద్ధి అనేటువంటిది కలుగుతుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే వ్యాపారంలో వచ్చినటువంటి లాభాలని తెలివిగా పెట్టుబడి పెట్టండి. ఒక ఎమోషనల్ అయి పెట్టుబడి పెట్టడం అనేటువంటిది మంచిది కాదు. ఇకపోతే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే మీరు అనుకూలమైనటువంటి ప్రదేశంలో కాకుండా మీకు వ్యతిరేకమైనటువంటి ప్రదేశంలో పనిచేయవలసిన పరిస్థితి వస్తుంది. మీకు వ్యతిరేకమైనటువంటి వాతావరణం మీ వర్క్ ప్లేస్లో ఏర్పడుతుంది. దీన్ని కాస్త ఓర్పుగా సహనంగా మీరు సర్దుబాటు చేసుకోవాలి. ఇటువంటి పరిస్థితి 2-3 నెలలు ఉండే అవకాశం గోచరిస్తోంది. ఇకపోతే గతంలో జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లను తలుచుకుని తీవ్రంగా బాధపడతారు. దీనివల్ల అనారోగ్యం వస్తుంది తప్పిస్తే ఆ తప్పులు ఆ పొరపాట్లు అనేటువంటివి సరి చేసుకోవటం కుదరదు. గనక గతం గతః అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గతించిన దాన్ని వదిలేయండి. వర్తమానంలో భవిష్యత్తులో జీవించడానికి ప్రయత్నం చేయండి. పాజిటివ్ దృక్పథాన్ని అలవరుచుకోండి. మంచి ధనాత్మకమైనటువంటి ఆలోచనలు అంటే పాజిటివ్ మైండ్ సెట్ ఉన్నటువంటి స్నేహితుల్ని, బంధువుల్ని దగ్గరగా ఉంచుకోండి. నువ్వు ఈ పని చేయలేవు, గతంలో ఈ పని చేసిన వాళ్ళందరూ నష్టపోయారు, ఇలా నేను చెప్తూనే ఉన్నాను, నువ్వు చెప్పినా కూడా వినకుండా జీవితంలో ఈ తప్పుడు పనులన్నీ చేసావు, దీనివల్ల నువ్వు పాడయ్యావు, కుటుంబాన్ని పాడు చేసావు, రోడ్డును పెట్టావు అని విమర్శించేటువంటి వాళ్ళు మీ చుట్టూ పొంచి ఉంటారు. గుంటనక్కల్లాగా మంచి లాభాలు వచ్చేటప్పుడు మాత్రం వాళ్ళు ముందుంటారు, విమర్శించేటప్పుడు కూడా వాళ్లే ముందుంటారు. ఇటువంటి వాళ్ళని ప్రయత్నపూర్వకంగా దూరం పెట్టడం అనేటువంటిది ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఇక మిథున రాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే అనుకూలమైనటువంటి కాలం కాదు, అలాగే వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మీకు తెలియకుండానే కొన్ని ఇబ్బందులు గోచరిస్తున్నాయి. అవతల వ్యక్తి యొక్క జాతకం ఏమాత్రం బలంగా ఉన్న మిథున రాశి జాతకులు గెలిచేటువంటి అవకాశాలు దాదాపుగా రాజకీయ నాయకులకి లేవు. ఇక టీవీ మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, విదేశాల్లో సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం కొద్దిపాటి ఇబ్బందికరమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. వాళ్ళందరూ తప్పనిసరిగా కుజ, రాహు, శని గురువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఈ మిథున రాశి వాళ్ళలో కూడా మరి ముఖ్యంగా శని మహర్దశ, రాహు మహర్దశ జరిగేటువంటి వాళ్ళు తప్పనిసరిగా శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే mithuna rashi పురుషుల కన్నా స్త్రీలకి బాగుంది. స్త్రీల విషయంలో mithuna rashi వాళ్ళ విషయంలో మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో మీ మాట చలామణి అవుతుంది. కుటుంబంలో మీరు ఏది చెప్తే అదే వేదం అవుతుంది. సమాజంలో కానీ, కుటుంబంలో కానీ, బంధువర్గంలో కానీ మీకు మంచి శుభ పరిణామాలు గోచరిస్తున్నాయి. అవివాహితులైనటువంటి స్త్రీలైనా పురుషులైనా వివాహం కోసం కొంతకాలం ఆగవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ మాసం అంత అనుకూలమైనటువంటి సంబంధాలు వచ్చే అవకాశాలు లేవు. ఇక సంతానపరమైనటువంటి ప్రయత్నాలు చేసేటువంటి mithuna rashi వాళ్ళకు కూడా ఈ మాసం అంత అనుకూలంగా లేదు. ఇక కొద్ది ఒక 2-3 నెలల తర్వాత నుంచి అనుకూలమైనటువంటి కాలం ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇకపోతే mithuna rashi జాతకంలో అధిక భాగం కొద్దిగా ఇబ్బందికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి కనుక మీ అంతటా మీరుగా ఇంట్లో చేసుకునేటువంటి సులభమైనటువంటి పరిహారాలను తెలియజేస్తానన్నాను. వాటి గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేస్తాను. శనిగ్రహ దోష పరిహారం కోసం నల్ల కుక్కని పెంచండి లేదా నల్ల కుక్కకి ఆహారం వేయండి. అలాగే ప్రతి మంగళవారం నాడు, శనివారం నాడు ఆంజనేయ స్వామి వారిని ఆకులతో, తమలపాకులతో అర్చించండి, సింధూరంతో పూజ చేయించండి. అలాగే ప్రతి శనివారం నాడు నియమం తప్పకుండా శనివారం నాడు సాయంత్రం ఉపవాసం ఉండటం చేయండి. అలాగే ఈ mithuna rashi వాళ్ళు, అందున మరి ముఖ్యంగా ఆరుద్ర నక్షత్ర జాతకులు ఎవరైతే ఉంటారో సోమవారం నాడు కానీ లేదా ప్రతి నెల వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రం రోజున కానీ శివుడికి మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాన్ని జరిపించుకోండి. ఇలా చేసేటట్లయితే మీ జాతకంలో ఉన్నటువంటి కొద్దిపాటి దోషాలన్నీ కూడా సులువుగా తొలగిపోతాయి. అలాగే మీరు మీ ఇంట్లో చేసుకోదగినటువంటి స్తోత్ర పాఠాల విషయానికి వచ్చేటట్లయితే దశరథకృత శని స్తోత్రాన్ని గనక పఠించేటట్లయితే మీకు మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఒకవేళ అది ఏది రాకపోతే శనీశ్వరుడికి సంబంధించినటువంటి ఏ శ్లోకమైనా సరే, నీలాంజన సమాభాసం రవిపుత్రం హిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటువంటి శ్లోకాన్ని కానీ మీకు తోచిన విధంగా ఇంట్లో చదువుకోండి. తప్పనిసరిగా mithuna rashi వాళ్ళందరూ ప్రతి నిత్యం నియమం తప్పకుండా 40 రోజుల పాటు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ఇలా గనక చేయగలిగేటట్లయితే నేను ఇందాక చెప్పినటువంటి దోషాలు ఏవి కూడా మిమ్మల్ని దరిదాపులకు కూడా రావు, రాలేవు. ఇటువంటి మంచి స్తోత్ర అంటే హనుమాన్ చాలీసాని చదువుకోగలిగేటట్లయితే ఈ గ్రహ బాధలన్నీ కూడా మీకు ఈ మాసం సునాయాసంగా తొలగిపోతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే పొరపాటును కూడా ఎవరికి అప్పు ఇవ్వద్దు. అలాగే ఎడం చేత్తో పిల్లల్ని కొట్టవద్దు. ఇటువంటి విషయాలు జాగ్రత్త పడండి. అలాగే ఇంట్లో పాలు పొయ్యిలో పొంగకుండా చూసుకోండి. ఇవన్నీ కూడా కొన్ని లాల్ కితాబ్ రెమెడీస్ అంటారు వీటిని. ఇలాంటివి కొన్ని చిన్న చిన్నవి కూడా పెద్ద శుభ ఫలితాలని మీకు ఇస్తాయి. ఇవి అప్లై అవుతాయా కావా అని ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా ఇవి పాటిస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. పారే నదిలో మీరు ఒక కొబ్బరికాయను కనుక వేసేటట్లయితే, అంటే దృష్టి తీసి వేసేటట్లయితే మీకు ఈ గ్రహబాధలు తొలగిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక నేను చెప్పినటువంటి పరిహారాల్లో మీరు ఎన్ని చేయగలిగితే అన్ని చేసి ఈ మాసం అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు పొందండి. నేను చెప్పిన పరిహారాలు చేసిన తర్వాత మీకు గతంలో ఇందాక మనం అనుకున్నటువంటి ఏ రకమైన ఇబ్బందులు కలగవని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన పరిహారాలను పాటించి మిథున రాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఉంటారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.